30 years industry comedian Prudhvi ఆసుపత్రిలో చేరారు. హైదరాబాద్ సిటీలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు పృథ్వీ. హై బీపీతో బాధపడుతున్నారు ఆయన. పృథ్వీ కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. 2 రోజుల క్రితం ఫిబ్రవరి 9న లైలా మూవీ ఈవెంట్లో మాట్లాడుతూ 150 మేకలు 11 మేకల కథ చెప్పారు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి జగన్ని దెప్పి పొడుస్తూ ఈ వ్యాఖ్యలు చేశారని ఇప్పుడు ఏపీలో పొలిటికల్ వార్ నడుస్తోంది. సినిమా ఈవెంట్లో ఇలాంటి మాటలు మాట్లాడడం సరైన పద్ధతేనా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా టీం కూడా పెద్ద ఎత్తున ఈ వ్యాఖ్యలు వైరల్ చేస్తూ ఉన్నాయి. పృథ్వీ చేసిన వ్యాఖ్యలకు హీరో సారీ చెప్పారు. పృథ్వీనే క్షమాపణలు చెప్పాలంటూ వైసీపీ డిమాండ్ చేస్తోంది. ఇక ట్విట్టర్ వేదికగా బాయ్కాట్ లైలా పేరుతో టార్గెట్ చేస్తూ ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారందరూ కూడా హీరో క్షమాపణ కాదు, తప్పు చేసింది పృథ్వీ, ఆయనే క్షమాపణలు చెప్పాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. బాయ్కాట్ లైలా పేరుతో హ్యాష్ ట్యాగ్ టార్గెట్ అయింది. ఇప్పుడు దీని గురించే పెద్ద ఎత్తున చర్చ. ఈ క్రమంలో 2025 ఫిబ్రవరి 11వ తేదీ ఉదయం పృథ్వీ ఒక వీడియో రిలీజ్ చేశారు. వైసీపీకి జగన్కు క్షమాపణలు చెప్పేదే లేదని తెగేసి చెప్పారు ఆయన. అప్పటి నుంచి వైసీపీ నుంచి సోషల్ మీడియా వేదికగా టార్గెట్ మరింత పెరిగింది. ఇదే సమయంలో లైలా మూవీ యూనిట్ నుంచి కూడా ఒత్తిడి పెరిగినట్టు తెలుస్తోంది. ఈ పరిణామాల క్రమంలో హఠాత్తుగా ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు ఆయన. కమెడియన్ పృథ్వీ హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఆయనకు హై బీపీ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఇంట్లో కుటుంబ సభ్యులు వెంటనే ఆయన ఆసుపత్రికి తీసుకువచ్చారు. ఇక పృథ్వీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన వీడియో ఇక్కడ మనం చూడొచ్చు. ఆసుపత్రి బెడ్పై పృథ్వీ పడుకొని ఉన్నారు. వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తూ ఉన్నారు. పృథ్వీ చేసిన కామెంట్స్తో బాయ్కాట్ లైలా మూవీ 2 రోజులు గడిచినా కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. మరో 3 రోజుల్లో ఫిబ్రవరి 14న ఈ సినిమా విడుదల కాబోతోంది. లైలా మూవీకి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే ఆందోళన చిత్ర బృందం ఉంది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ వీడియోని, పృథ్వీ కామెంట్లని పెను వైరల్ చేస్తూ ఉన్నారు. సినిమా వేదికల మీద ఆడియో అలాగే మిగిలినటువంటి ఈవెంట్లో ఇలాంటి కామెంట్లు చేయడం సరైన పద్ధతి కాదని, ఓటమి గెలుపు అనేది ఎవరికీ ఉండదు, ఖచ్చితంగా 5 ఏళ్ల తర్వాత పరిస్థితులు మారవచ్చు, కానీ పృథ్వీ ఈ విధంగా చేయడం సరైన పద్ధతి కాదు. అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి తర్వాత జనసేనలో పార్టీలోకి వెళ్ళిపోయాడు పృథ్వీ. ఆయన కూడా రాజకీయాల్లో ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాంటి పృథ్వీ ఇలాంటి కామెంట్లు చేయడం సరైన పద్ధతి కాదని, ఖచ్చితంగా హీరో కాకుండా పృథ్వీ క్షమాపణలు చెప్పాలంటూ వైసీపీ డిమాండ్ చేస్తోంది. ఇలా పృథ్వీ క్షమాపణలు చెప్తే ఖచ్చితంగా దానికి సంబంధించి సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టమంటూ కూడా అభిమానులు తెలియజేస్తూ ఉన్నారు. కానీ పృథ్వీ మాత్రం తాను వెనక్కి తగ్గేదే లేనన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నారు.